Welcome to Janabheri news. Beedi colony వాసులు పార్టీలో చేరిక. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం గంగవరం గ్రామ పంచాయతీలోని బీడీ వర్కర్స్ కాలనీ వాసులు వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో గురువారం చేరారు. ఈ మేరకు స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి సమక్షంలో వారు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. పార్టీలో చేరిన వారిలో చాంద్ బాషా, రహీం, అఖ్తర్, షబ్బీర్, అష్రఫ్, అలీం, అతీక్, ఖాదిర్, రసూల్, సయ్యద్ తదితరులు ఉన్నారు. వైకాపా ప్రభుత్వంలో తమ ప్రాంతం ఏమాత్రం అభివృద్ధి చెందలేదని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సోమశేఖర్ గౌడ్, ప్రసాద్ నాయుడు, బత్తి గౌడ్, సురేష్ చౌదరి, రవి, కిరణ్, మైనార్టీ నాయకులు అస్లం తదితరులు ఉన్నారు.
అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, సైకిల్ గుర్తుకే.
నమస్కారాలు. మా ఇష్ట ప్రకారంగా మేము వచ్చి టీడీపీలోకి జాయిన్ అవుతా ఉన్నాము. ఎందుకురా అంటే గత 4 సంవత్సరాలు ఇంకా మాకు ఎట్లాంటి న్యాయం జరగలేదు. కావున మా అమరన్న పార్టీలో వచ్చి మేము జాయిన్ అవుతా ఉన్నాము. ఇంతకు ముందు టీడీపీ ఉండే హయాంలో మాకు కబ్రస్తాన్ జాగా కానీ, మసీదుకి బోర్లు కానీ, నీళ్ళ సమస్య ఏది ఉంటే కూడా టీడీపీ హయాంలోనే నాకు జరిగింది. కావున ఇది ఇక పైన కూడా మనకి మేలు జరుగుతుందనేసి అమరన్న దగ్గరికి వచ్చినాము. మేము ముందు ఉండి అమరన్నకు మేము గెలిపిస్తాము. కావున అమరన్న మాకు మంచి చేస్తారు అనేసి నమ్మకం అనేది ఉంది మాకి. జై తెలుగుదేశం, జై అమరన్న, జై టీడీపీ.